సో కేసీఆర్ గారిని మీరు ఇందాక అన్నారు అవసరమైతే కొట్టే పరిస్థితి కూడా, అంటే చిన్నప్పుడు స్కూల్లో ఏదైనా అల్లరి చేస్తేనో ఏదో ఇట్లాంటిది ఏమైనా సందర్భం అట్లా ఉందా?
అంటే సాధారణంగా కేసీఆర్ చాలా తెలివి గలవాడు, సహజంగా ఏకసంథాగ్రాహి. ఏకసంథాగ్రాహి అంటే ఒకసారి చెప్తే అర్థం చేసుకొని గుర్తుంచుకునేటువంటి ఒక శక్తి ఆయనకు ఉండేది. ఏ సబ్జెక్ట్ అయినా అంతే, ఒక తెలుగే కాదు అన్ని సబ్జెక్టులు కూడా.
అంటే చదువుల విషయం కాదు, అల్లరి ఎక్కువ కదా, అది మాట బయట విన్నాం, అల్లరి చిన్నప్పటి నుంచి
అల్లరి ఎక్కువ అంతే, తెలివి అంతే. తెలివి గల వాళ్ళు ఎప్పుడు కూడా ఊరుకోరు.
అంతేనా?
ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు పడుకున్నప్పుడు పడుకున్నాడు, లేచిన తర్వాత వాడు ఊరుకోరా అంటే ఊరుకుంటాడా?
అంతే కదా.
జ్ఞానం వచ్చింది అంటే ఖతం అయిపోయాయి. తెలివి వచ్చింది అంటే తెలివి ఊరుకోనియదు మనిషిని. ఎవడైతే తెలివి గలవాడో వాడు ఊరికే ఉండలేడు. కాబట్టి చంద్రశేఖరరావు కూడా అప్పుడప్పుడు ఏదో క్లాసులో అల్లరి చేయటమో, పక్కవాడిని పక్క పిల్లలతో మాట్లాడటమో చేయటమో జరుగుతుంటే అటువంటి పిల్లలను సామాన్యంగా కంట్రోల్ చేయాల్సి వస్తుంది.
చేయాలి. <chuckles>
ఎందుకంటే ఒక్కడు నలుగురిని చెడగొడతాడు. అందుకని ఆ పరిస్థితిలో చంద్రశేఖరరావుకు కొంచెం జ్ఞాపక శక్తి ఎక్కువ, జ్ఞానం ఎక్కువ కాబట్టి వాళ్ళకు ఒక్కసారి ఒక పాఠం చెప్పగానే అర్థమైపోతుంది.